రైతు కష్టం వృధా కాకూడదు. ఎండనక వాననక పగలనక వ్యవసాయం చేస్తూ కూరగాయలు, ఆకుకూరలు, పంటలు ఎన్నో రకాలుగా పండించే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఆరుగాలు చేసిన తర్వాత పంట అమ్ముకునే సమయానికి వస్తే రేట్లు తగ్గిపోయి ఆ ఫలసాయాన్ని ఏం చేయాలో అర్థం కాక గుర్రో గుర్రోన రైతు నెత్తి నోరు కొట్టుకునే సందర్భాలు అనేకం చూస్తున్నాం. మరి ఏం చేయాలి? రైతు పంటకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు ప్రయత్నం చేయాలి. వాళ్ళు కష్టపడి పంట వేయకపోతే మన కడుపులోకి ఆహారం దక్కేది ఎలాగండి? మీరు గమనించండి, రైతు కష్టపడుతున్నాడంటే ఆయన ఒక్క కడుపు కోసం కాదు కదా, దాంతోపాటు మనందరి కడుపు నింపడం కోసమే నా నిర్ణయాన్ని మీరు ఎందుకు అర్థం చేసుకోవద్దు? కాబట్టి రైతు కష్టాన్ని గుర్తించిన ప్రతి మనిషి కూడా మన